విజన్ విజన్ అంటే అంటే చంద్రబాబు చంద్రబాబు నాయుడు నాయుడు ఒక వ్యక్తి తన కోసం తన ఇంటికోసం తన కుటుంబం కోసం మహా అయితే సంవత్సరం లేదా రెండు సంవత్సరాలు ప్రణాళిక చేయగలడు కానీ తన వారి కోసం కాకుండా తన రాష్ట్ర అభివృద్ధి కోసం తన ప్రజల కోసం తన ప్రజల భవిష్యత్తు కోసం దారిద్ర్య రేఖ దిగువ ఉన్న పేదవారి కోసం బహుకాల ప్రణాళికలు చేయగలిగిన ఏకైక మహా వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు విజన్ ప్రణాళిక రచించిన హైదరాబాద్ ను ప్రపంచంలోనే మహానగరంగా తీర్చిదిద్దారు ట్వంటీ ట్వంటీ నాటికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మొత్తం ఉన్నత స్థానంలో నిలబడాలని ఆంధ్ర ప్రజలందరూ ఉన్నత స్థానంలోకి వెళ్లాలని కలడుగన్న చంద్రబాబు నాయుడు గారి కళ కొన్ని అనివార్య పరిస్థితుల వల్ల ఉమ్మడి తెలుగు రాష్ట్రం రెండుగా విడిపోవడం వలన ట్వంటీ పూర్తిగా నెరవేర్చలేకపోయారు కాని ఇప్పటి వరకు చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్కు చేసిన అభివృద్ధి ఈరోజు హైదరాబాద్ ఇంత అత్యుత్తమ స్థానంలో ఉంది తన తెలుగు ప్రజల అభివృద్ధికి తాను చేసిన దిశానిర్దేశం అనివార్య పరిస్థితుల్లో విఫలమైనందుకు చంద్రబాబు నాయుడు గారి మనస్సు చాలా కలత చెందింది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఐదు సంవత్సరాలు ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా రాష్ట్ర విభజన వలన కొత్త రాష్ట్రానికి నిధులు లేక కొత్త రాష్ట్రం నిర్మాణంలో తన మునకలై కూడా ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపించారు కానీ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వచ్చిన ప్రభుత్వం రాష్ట్ర అభివృద్ధిని రాష్ట్ర ప్రజల భవిష్యత్తును సర్వనాశనం చేసింది అకుంఠిత దీక్షతో కూటమితో చేతులు కలిపి ప్రభుత్వాన్ని స్థాపించారు ఇంకా ఒక్క నిమిషము కూడా ఆలస్యం చేయకుండా ఆంధ్ర ప్రజల అభివృద్ధి వైపు అడుగులు వేయాలి ఆంధ్ర ప్రజలు ఉన్నత స్థానంలో ఉండాలి అన్న ఏకైక లక్ష్యంతో ఇప్పుడు ప్రభుత్వం ప్రవేశపెట్టిన వికసిత్ భారత్ కి అనుసంధానంగా స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు ప్రణాళిక ప్రవేశపెట్టారు రెండు వేల నలభై ఏడు నాటికి తెలుగు ప్రజలు ప్రపంచంలో ఉన్నత స్థానంలో ఉండాలన్న ఏకైక సంకల్పంతో ఈ స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు విజన్ ప్రవేశపెట్టారు ఈ స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు విజన్ గురించి ఒక ఇంటర్వ్యూలో నారా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ రెండు వేల నలభై ఏడులో వంద సంవత్సరాల స్వాతంత్ర్య వేడుకలు మనం జరుపుకోబోతున్నాం ఒక భారతదేశంలోనే కాకుండా ప్రపంచం అంతా ఇండియన్ ఎండిపోయారు ఇందులో తెలుగుదేశం పార్టీ రిప్రజెంట్ చేసేది తెలుగు జాతిని అందుకే ప్రత్యేకంగా భారతదేశం బాగుండాలి భారతదేశ పౌరుడిగా నా దేశం ప్రపంచంలో అగ్రస్థానంలో ఉండాలని కోరుకోవడం నా బాధ్యత అది నా దేశ భక్తి ఎవ్వరు కూడా దీన్ని సంకేతించడానికి వీలు లేదు మన అందరం కూడా దేశ భక్తితో ముందుకు పోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి పైన ఉందని చెప్పి తెలియజేస్తున్నా అదే సమయంలో తెలుగు జాతి ముందు అగ్రస్థానంలో ఉండాలి ఈ దేశ అభివృద్ధిని చేయడంలో ప్రథమ స్థానంలో తెలుగు జాతి ఉండాలనే నా కోరిక అందుకే తెలుగు వారిని కూడా పెట్టారు స్వర్ణ అంశ రెండు వేల నలభై ఏడు విజన్ కోసం పది సూత్రాలతో కూడిన ప్రణాళిక రచించారు శ్రీ నారా చంద్రబాబు ఒక సామాజిక ఆర్థిక సమస్య ఇది దీర్ఘకాలిక సామాజిక సమస్యగా ఉంది ఒక కుటుంబానికి అవసరమైన ఆహారం దుస్తులు అందుకోలేని పరిస్థితిని పేదరికం అంటారు పేదరికమే అత్యంత తీవ్రమైన మానవ హక్కుల ఉల్లంఘన అని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ కె బాలకృష్ణ గారు చెప్పారు పేదరిక నిర్మూలన కోసం ప్రతి ఒక్కరు కంకణం కట్టుకోవాలని విద్య వైద్యం ముఖ్యమైన అవసరాలని ఆధునిక పేదరిక పేదరిక నిర్మూలనకు సోపానాలని ఈ నిర్మూలన కోసం అందరూ కలిసికట్టుగా పనిచేద్దామని చంద్రబాబు నాయుడు గారు పిలుపునిచ్చారు ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్ లో చాలా కుటుంబాలు పేదరికంతో మగ్గుతూనే ఉన్నాయి ఇరవై ఒక్క శాతం గ్రామీణ కుటుంబాలు ఇప్పటికీ పేదరిక రేఖకు దిగువనే నివసిస్తున్నాయి ఆరోగ్యం విద్య మరియు గృహాలు కొందరికి అందుబాటులో లేవు మహిళలు వృద్ధులు మరియు గిరిజనులు వంటి వారు ఇంకా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పునాది వేస్తూ కొన్ని సూత్రాలు నారా చంద్రబాబు నాయుడు గారు పేదరిక నిర్మూలన కోసం కొన్ని ప్రధాన కార్యక్రమాలు ప్రారంభించారు నైపుణ్యత అభివృద్ధి కేంద్రాలు అందరికి గృహాలు నదులు అనుసంధానం చంద్రబాబు నాయుడు గారు స్వర్ణాంధ్ర విజన్ రెండు వేల నలభై ఏడు కోసం కొన్ని ప్రధాన వ్యూహాలు రచించారు ఆంధ్రప్రదేశ్లో వంద శాతం అక్షరాస్యత సాధించడం ప్రతి పాఠశాల ఆధునిక సదుపాయాలు కలిగి ఉండటం బాల్యం నుంచే సరైన విద్య మరియు నైపుణ్య శిక్షణ అందించడం అందరికీ ఉపాధి మరియు జీవనోపాధి పారిశ్రామిక పార్కులు లాజిస్టిక్ హబ్లు మరియు సాఫ్ట్వేర్ కంపెనీల ద్వారా రెండు కోట్ల ఉద్యోగాలు సృష్టించడం ఎంఎస్ఎంఈలు మరియు యువత నేతృత్వంలో వ్యాపారాలు ప్రోత్సహించడం ప్రతి ఒక్కరికి ఉపాధి అవకాశాలు కల్పించడం గృహ మరియు మౌలిక సదుపాయాలు రెండు వేల ముప్పై ఐదు నాటికి ఒక కోటి చౌక గృహాల నిర్మాణం ప్రతి ఇంటికి స్వచ్ఛమైన తాగునీరు అందించడం అందరికీ గ్రీన్ ఎనర్జీ ఎఫిషియం కమ్యూనిటీలు నైపుణ్యాలు మరియు వ్యాపార వ్యూహాలు రెండు వేల ముప్పై నాటికి ఐదు నైపుణ్య కేంద్రాలు ప్రారంభించడం ఒక కుటుంబం ఒక వ్యాపార యజమాని లక్ష్యం ద్వారా గ్రామీణ వ్యాపారాలు వృద్ధి చేయడం ప్రతి ఒక్కరికి సంక్షేమం అందించడం రెండు వేల నలభై ఏడు నాటికి గిరిజన ప్రాంతాలు మరియు మహిళలను కూడా దారిద్ర్య రహిత సమాజంలో భాగస్వామ్యం చెయ్యడమే లక్ష్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు విజన్ డాక్యుమెంటరీని విడుదల చేస్తూ చాలా హిస్టారికల్ డే చరిత్రలో చిరస్థాయిగా మిగిలిపోయే రోజుది ఎవరైనా వంద సంవత్సరాల స్వాతంత్ర దాని వేడుకలే మనం జరుపుకోబోతున్నాం తెలుగు వారు ఇంత అభివృద్ధిలో ఎలా ఉన్నారని ఆలోచిస్తే ఆ రోజు ప్రారంభించిన విజన్ ఫలితమే ఈ అభివృద్ధి అని చెప్పుకోవాలి దాని ప్రభావంతో ఈరోజు నేను ఈ స్థాయికి వచ్చాను అని గర్వంగా చెప్పుకోవాలి ప్రపంచంలోనే తెలుగు జాతి నెంబర్ వన్ స్థానంలో ఉండాలని ఈ ప్రభుత్వం యొక్క సంకల్పం ప్రపంచానికి తెలుగుడు సత్త ఏమిటో చూపించాలని అప్పుడే ఆ రోజే నందమూరి తారక రామారావు గారి ఆత్మకి శాంతి కలుగుతుంది ప్రజలందరూ పేదరిక నిర్మూలనకి కృషి చేసి స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు విజన్కి న్యాయం చేయాలి రెండు వేల నలభై ఏళ్ళలో ప్రపంచంలోనే తెలుగువాడు అత్యున్నత స్థానంలో ఉండాలని కోరుకుంటున్నాను అందరికీ పేదరిక నిర్మూలన కోసం కంకణం కడదాం స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు విజన్ కోసం శ్రమిద్దాం రెండు వేల నలభై ఏడు నాటికి తెలుగు జాతిని ప్రపంచంలో ఉన్నత స్థానంలో నిలబెడదా నిలబెడదా నిలబెడదా